కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక రవాణా చట్టాల మార్పులకు వ్యతిరేకంగా కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన దేశవ్యాప్త పిలుపులో భాగంగా నగరంలో ఆటోల బంద్ జయప్రదంగా జరిగిందని, బందులో పాల్గొన్న ఆటో డ్రైవర్లకు, సహకరించిన ప్రజలకు, బందుకు కృషి చేసిన ఆటో నాయకులకు, కార్మికులకు ఆటో కార్మిక సంఘం సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు సంఘాలు ధన్యవాదాలు తెలియజేశాయి. ఉదయం 6 గంటల నుంచే బళ్ళారి చౌరస్తా, కొత్త bus stand, Y junction, Venkataramana colony, Jammi చెట్టు, check post, Madhava Nagar, Devanagar, Raj Vihar, one town, చిన్న park, Netaji stand, Venkataramana colony, Santosh Nagar, Ashok Nagar తదితర అడ్డాలలో ఆటో కార్మికులు, నాయకులు పెద్ద ఎత్తున హాజరై బంద్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆటో కార్మిక సంఘం సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి ఈశ్వర్, ఐఎఫ్టియు జిల్లా నాయకులు తిరుపాల్, ఆటో యూనియన్ సిఐటియు నగర కార్యదర్శి బి రాధాకృష్ణ, పి మెహమూద్, ఏఐటియుసి నగర కార్యదర్శి కిట్టు, సిఐటియు ఏఐటియుసి నగర అధ్యక్షులు, ఆటో యూనియన్ అధ్యక్షులు ఎస్ హుస్సేన్ వలీ, కుమార్ రవి, ఐఎఫ్టియు జిల్లా నాయకులు సురేష్లు, వివిధ అడ్డాల ఆటో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
మహిళలకు ఉచిత బస్సులు కల్పిస్తే నెలకు 12,000 రూపాయలు ఆటో డ్రైవర్లకు, మహిళలకు ఉచిత బస్సు కల్పిస్తే నెలకు 12,000 రూపాయలు ఆటో డ్రైవర్లకు, నెలకు 12,000 రూపాయలు ఆటో డ్రైవర్లకు. సిఐటియు సిఐటియు జిందాబాద్, జిందాబాద్. జయప్రదం చేయండి ఆటోల బంద్ను, జయప్రదం చేయండి ఆటోల బంద్ను, జయప్రదం చేయండి ఆటోల బంద్ను.